బ్రదర్స్ సినిమా రోడ్ అమలాపురం చంద్రబాబు నాయుడు గారు కొండలో ఐదు వందల కోట్లు వేస్ట్ అయింది కొండను కొట్టేశారని జగన్ మోహన్ రెడ్డిని మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు రోజు తిట్టడం కాకుండా మీ హోమ్ మినిస్టర్ వనిత నా టార్గెట్ నాని ఇంకొకటి ఏమంటాడు నాది రెడ్ బుక్ ఉంది ఎల్లో బుక్ ఉంది బ్లూ బుక్ ఉంది వైట్ బుక్ ఉంది ఆ లిస్ట్ ఇంప్లిమెంట్ అందుక మీరు ఈవీఎంల ద్వారా గెలిచింది ప్రజలకు న్యాయం చేయడానిక గుర్తుందా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ముప్పై వేల మంది చిన్న పిల్లలు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు మిస్సింగ్ అని అది పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ వనితాని టార్గెట్ చేసి ఈ ముప్పై వేల కుటుంబాలకి మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారు వాళ్ళు తీసుకొని రండి స్పెషల్ స్టేటస్ కి నేను ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను సక్సెస్ అవుతాను మీరు నేను కలిస్తే ఇంకా ఈజీ అది తద్వారా వందల కంపెనీలు తీసుకొద్దాం అక్టోబర్ రెండు సమ్మిట్ పెడదాం లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేద్దాం అప్పులు తీర్చుదాం అభివృద్ధి చేద్దాం పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేద్దాం క్యాపిటల్ సిటీ కడదాం ప్రజలకు నిరుద్యోగులకు రైతులకు మీరు ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చుదాం లేదా మీరు టోటల్ ఫెయిల్ అయిపోయి రోజు జగన్ ని తిట్టుకోవడం అయిపోయింది మీరు తిట్టారు నేను తిట్టాను అది అయిపోయింది ఇప్పుడు ఏం చేస్తారు మీ ప్లాన్ ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చెయ్యండి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని నమ్మిన వారు అందరికీ షేర్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవ వధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వెయ్యేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ శారీస్ ఫ్యాన్సీ శారీస్ పెట్టుబడి చీరలు లేడీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగరాస్, జెన్స్ సూటింగ్స్ అండ్ షర్టింగ్స్, Men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మే చిందన వారి కళ్యాణ కోగల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ చందన బ్రదర్స్, జోల్స్ అండ్ టెక్స్టైల్స్, సినిమా రోడ్, అమలాపురం. ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి